Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ ఫిఫ్టీ ఫోర్. ఆరు, నువ్వు నిజమే చెప్తున్నావా లేదంటే నాతో మజాక్ చేస్తున్నావా అంది. నోరు మూసుకోవే, పిన్ని ఆరోగ్యం గురించి అబద్ధం చెప్తాను అనుకుంటున్నావా? నిజంగా అమ్మకు సీరియస్గానే ఉంది. నువ్వొస్తే ఆవిడ ప్రాణం నిలబడుతుందేమో, లేదంటే నీతో ఏదైనా మాట్లాడాలని అనుకుంటుందేమో. ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పిన విషయం ఆలోచించు. అలా అని ఎక్కువ టైం తీసుకోకు. నువ్వు వీలైనంత తొందరగా పిన్నిని చూడటానికి వస్తే బాగుంటుంది. పెట్టేస్తున్నాను, మళ్ళీ మాట్లాడతాను. ఒక్కసారి ఆలోచించు నేను చెప్పిన విషయం. ఇందులో నా తప్పు కూడా ఉంది, ఒప్పుకుంటాను. కానీ ఒకసారి పిన్ని గురించి కూడా నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకో అని అరుణ బ్రతిమలాడినట్టు మాట్లాడి పెట్టేసింది. నేను నీ గురించి తప్పుగా అనుకోవడం లేదారు, కానీ ఇప్పటికిప్పుడు నాకు అమ్మని చూడాలని ఉంది. నువ్వు చెప్పినవాడు నాకెక్కడ దొరుకుతాడే? ఇలాంటి పెద్ద సమస్యను నెత్తిమీదకి తెచ్చావేంటి తండ్రి అనుకుంది పర్ణిక. ఇంత అర్జెంటుగా ఇప్పుడు నాతో ఉండేవాళ్ళు ఎవరు దొరుకుతారు నాకు? నిజంగా అమ్మ పరిస్థితి అంత సీరియస్గా ఉందా? మనిషిలో ఉన్న ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలుసు? డాక్టర్ కూడా దేవుడు కాదు. పది రోజుల నుంచి జ్వరంతో మూలుగుతూ నన్ను కలవరిస్తుందంటే ఒక్కసారైనా ఫోన్ చేయాలని అనిపించలేదా నాన్న నీకు? నా మీద కోపం ఉందంటే దానికో కారణాన్ని వెతుక్కున్నారు. మీ భార్య, మీతో జీవితాన్ని పంచుకున్న వ్యక్తి, ఆ కన్సర్న్ కూడా మీకు లేదా? విరక్తిగా అనుకుంది. చదువుకున్నావు కదరా, అంతో ఇంతో లోకజ్ఞానం తెలుసు. ఈ కాలం మనిషివి, తోడబుట్టిన తమ్ముడివి, కనీసం నీకు కూడా ఈ అక్క గుర్తుకు రాలేదురా? నేను నీకు పరాయిదాన్నేమో కానీ ఈ కష్ట సమయంలో అమ్మ వైపున ఆలోచించి ఒక్క ఫోన్ కాల్ చేసి నాకు చెప్పే చనువు నీకు లేదా? నీ దృష్టిలో నేను బ్రతికలేనా అనుకుంది తమ్ముడు గోపాలం గురించి. నాకు చిన్న తలనొప్పి అంటేనే నానా రకాల దిష్టి తీసి ఈరోజు నువ్వు స్కూలుకి వెళ్ళకు, లేకపోతే కాలేజీకి వెళ్ళకు అని గదిలో నుంచి బయటికి రానిచ్చేదానివి కాదమ్మా. అలాంటి నీకు బాగాలేదంటే ఎక్కడో ఉన్న నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను, దగ్గరే ఉండి నిన్ను చూసుకోలేకపోతున్నాను. నిజంగా అమ్మకేదైనా అయితే ఈ లోకంలో మరింత దిక్కులేని దాన్ని అయిపోతానేమో నేను. ఇప్పుడు నువ్వు కొత్తగా దిక్కులేని దానివి అయిపోతున్నావా పర్ణిక? నువ్వు ఎప్పుడో ఒంటరిదానివి అయిపోయావు. ఒక్కసారైనా అమ్మని చూడటానికి వెళ్ళావా? నీకు అవకాశం ఉన్నా అభి కోసం పరుగులు పెట్టావు, కానీ అమ్మ కోసం ఒక్కసారైనా వెళ్ళావా? నీకు ఉద్యోగం వచ్చిన తర్వాతైనా ఇదిగో అమ్మ నీకోసం చీర కొన్నానని వెళ్ళి అమ్మ ఆశీర్వాదం అందుకున్నావా అని చీవాట్లు పెడుతున్న అంతరాత్మని, ఆ ఊరు వెళితే నాన్న ఊరుకుంటారనుకున్నావా? నన్ను గుమ్మంలోకి రాణిస్తారా అని అడిగింది పర్ణిక. ఏమంటారు? ఇంట్లోంచి వెళ్ళిపోయిన కూతుర్ని మరొక నాలుగు మాటలు అంటారు. కొత్తగా ఆయన అనేదేముంది, నువ్వు పడేదేముంది చెప్పు. ఇంతకు ముందు వరకు అతనికి ఉన్నది ద్వేషమే కదా, మరికొంత ద్వేషాన్ని నీ మీద చూపిస్తారు. అందులో నువ్వు నష్టపోయేదేముంది? ఒక మాట అంటే అంటారు కన్నవాళ్ళు, ఆ మాత్రం ఒక మాట అనకూడదా? అయినా నువ్వు వెళుతున్నది మీ అమ్మ గురించి. ఆయన ఎన్ని మాటలంటే నీకెందుకు? ఆయన నిన్ను గుమ్మంలోకి రానివ్వకపోతే నువ్వెవరు నన్ను రానివ్వకపోవటానికి?
నేను మా అమ్మని చూడటానికి వచ్చాను అని అతన్ని పక్కకు తోసి నువ్వింట్లోకి వెళ్ళలేవా? ఇల్లు వదిలి వచ్చేసేటప్పుడు వెళ్ళిపోతున్నానని అంత గట్టిగా మాట్లాడి వంద మంది ముందు పెళ్లి పందిట్లోంచి మేనమామ చేయి పట్టుకొని బయటకు వచ్చేశావే, మరి ఇప్పుడు అమ్మకు బాగాలేదంటే అతన్ని కాదని ఇంట్లోకి వెళ్ళలేవా చెప్పు? నిన్ను నువ్వు ప్రశ్నించుకో, నువ్వు నీకు నువ్వు మాయమాటలు చెప్పుకోవటం కాదు అని గట్టిగా చెప్పుతో కొట్టినట్లు అడిగింది అంతరాత్మ. అంతరాత్మ అడుగుతున్న గట్టి ప్రశ్నలకు పర్ణిక దగ్గర ఒక్కదానికి కూడా సమాధానం లేదు. నిజమే కదా, నాలుగు రోజులు సెలవు పెట్టుకుని అందరాని వాడి కోసం ఆతృతగా పరుగులు పెట్టాను. ఆ ఊరు వెళ్లకుండా ఉండటానికి ఏవోవో కుంటి సాకులు వెతుక్కుంటున్నాను. నేను తప్పు చేశాను నిజంగానే. అర్జెంటుగా అమ్మ దగ్గరికి వెళ్ళాలి, ఒక్కసారైనా అమ్మని చూడాలి. గడిచే ప్రతిక్షణం నాకు చాలా విలువైనది. కానీ అక్కడే ఆగిపోయాయి పర్ణిక ఆలోచనలు. కానీ ఎలా? ఇప్పటికి ఇప్పుడు అమ్మ కోరిక తీర్చాలంటే నా పక్కన ఉండేవాళ్ళు ఎవరు? ప్లీజ్ ఏదైనా దారి చూపించు. రెండు చేతులతో బాధగా తలదించుకుంది దేవుణ్ణి తలుచుకుని. కమాన్ సెర్చ్ పర్ణిక, వెతుకు, వెతికితే ఎవరో ఒకరు దొరుకుతారు అని నాతో చదువుకున్న ఫ్రెండ్స్ ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నారో, ఇక్కడ నాతో పాటు వర్క్ చేస్తున్న కొలీగ్స్, భాష వేరైనా కరెక్ట్గా ఆలోచించేవాళ్ళు కావాలి కదా. నేను ఇచ్చిన అవకాశాన్ని తర్వాత అడ్వాంటేజ్ తీసుకున్న వాళ్ళు కాకుండా ఉండాలి. ఇంతలో మరియా గదిలోకి ఎప్పుడు వచ్చిందో కానీ టీవీ పెట్టి అయిపోయిన మ్యాచ్ని ఎంజాయ్ చేస్తోంది. పర్ణిక ఆలోచనలు పట్టించుకోకుండా, డాక్టర్, ఆలం తపస్వి చాలా బాగా ఆడతాడు కదూ అంది. Yes, Alam Tapasvi, he is the right person. Alam తపస్విని నేను అడిగితే ఒప్పుకుంటాడు. కానీ ఎలా అడగాలి? వాడిని ఉతికి ఆరేశాను కదా, నా మొగుడుగా కాసేపు నటించనంటే ఊరుకుంటాడా? నో అంటే వాడు నో అంటే ఇంకెవడున్నాడు? పోనీ ఇంకెవరైనా ఉన్నారా? నో నో, అలాంటి వాళ్ళు ఎవరూ లేరు. అమ్మ దగ్గరికి తీసుకువెళ్ళి నేను పెళ్లి చేసుకోబోతున్నది ఇతనేనమ్మా అని నేను చూపించేటంతటి వాడికి కనీసం నా మీద సాఫ్ట్ ఫీలింగ్ ఉన్నవాడు ఎవడైనా మంచివాడిని చూడాలి. పరిచయం ఉన్నవాళ్ళు కాదు, నన్ను అర్థం చేసుకునేవాళ్ళు కావాలి. నా గురించి ఏం తెలియకపోయినా తర్వాత వాడితో నాకు ప్రాబ్లం రాకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్వాంటేజ్ తీసుకోకూడదు. అమ్మ దగ్గర ఆ ఒక్క క్షణం ప్రేమగా ఉండి తర్వాత నువ్వెవరో నేనెవరో అన్నట్టుండాలి. నాతో వచ్చేవాడి గురించి నాకు బాగా తెలిసి ఉండాలి. నా గురించి ఎక్కువగా తెలిసినా తెలియకపోయినా వాడి గురించి మాత్రం నాకు కాస్త పరిచయం ఉండాలి. అలాంటి వాళ్ళు ఎవరున్నారు? ఆలోచనలు ఎక్కడెక్కడికో తిరిగి మళ్ళీ ఆలం దగ్గరికి వచ్చి ఆగిపోతున్నాయి. ఆలంని ఒకసారి అడిగితే, అమ్మో నేనే అడగాలా? ఎలా అడగను? చీకొట్టి మరీ వచ్చేశాను. అభినైనా క్షమిస్తాను కానీ నిన్ను మాత్రం జీవితంలో క్షమించను. నువ్వు మళ్ళీ మెసేజ్ చేస్తే మరుసటి రోజే నీ పేరు రాసి మరీ చస్తానని బెదిరించాను కదా, ఇప్పుడు ఏం చేయాలి? ఆలోచనలతో తల బద్దలైపోతోంది పర్ణికకు. ఎక్కువ ఆలోచించి లేట్ చేయొద్దని అరుణ మరీ మరీ చెప్పింది.
ఎలా? డ్యూటీ ముగించుకొని ఇంటికి వెళ్ళిన పర్ణికకి తల్లి సమస్య నిద్ర పట్టనివ్వలేదు. మరుసటి రోజు తెల్లవారేసరికే అరుణకి కాల్ చేసింది. పర్ణి, ఇంత తెల్లారేసరికి కాల్ చేశావేంటి? టెన్షన్గా ఉందా అమ్మ గురించి అని అడిగింది అరుణ నిద్రమత్తులోనే. ఆరు, నిన్న నువ్వు కన్సీవ్ అయ్యావని అంత మంచి వార్త చెప్పావు. కనీసం నేను నీకు మనస్ఫూర్తిగా కంగ్రాట్స్ కూడా చెప్పలేదు. చెప్పేలోపే నువ్వు అమ్మకు బాలేదని చెప్పడంతో మూడ్ ఆఫ్ అయిపోయింది. కంగ్రాట్స్ ఆరు, కన్సీవ్ అవుతున్నందుకు చాలా సంతోషం. ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగింది. మార్నింగ్ సిక్నెస్తో ఇబ్బంది పడుతున్నా, బాగానే ఉన్నాను పర్ణి. యూఎస్ ప్రపోజల్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక వెళ్ళిపోవడమే బ్యాలెన్స్ అనుకున్నంతలో అనుకోకుండా కన్సీవ్ అయ్యాను. ఆయనకేమో నన్ను వదిలి వెళ్ళటం ఇష్టం లేదు. డాక్టర్ ఏమో ఈ పరిస్థితుల్లో జర్నీ మంచిది కాదని చెప్పారు. అందుకే నన్ను ఇక్కడే వదిలేసి ఆఫర్ని వదులుకోలేక ఆయన ఒక్కరే వెళ్తున్నారు. డెలివరీ అయిన మరుక్షణం వచ్చి నన్ను కూడా తీసుకుని వెళ్ళిపోతారు. మార్నింగ్ సిక్నెస్, వామిటింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. తప్పనిసరి పరిస్థితుల్లో అమ్మ దగ్గరికి వచ్చాను. ఇలా రావడం కూడా మంచిదే అయిందిలే. పిన్ని పరిస్థితి ఏంటో నీకు చెప్పగలిగాను కదా అంది అరుణ. ఆరు, అమ్మ దగ్గరికి వెళ్తే ఒక్కసారి వీడియో కాల్ చేయవే, అమ్మకు తెలియకుండా చెయ్యి, చూడాలని ఉంది అని అడిగింది పర్ణిక. ఎందుకే, నా మాట మీద నీకు నమ్మకం లేదా? నేను అబద్ధం చెప్పాను అనుకుంటున్నావా? పర్ణి, ఇలాంటి విషయాల్లో వేళాకోళం చేయను కదా నొచ్చుకున్నట్టు అంది ఆరు. ఛీ, అలా మాట్లాడతావేంటారు? నా ఉద్దేశం అది కాదు. నువ్వు చెప్పిన విషయం చాలా ఆలోచించాను. నాకు అలాంటి వాళ్ళు ఎవ్వరూ తెలియదు. ఇప్పుడు ఏం చేయమంటావో చెప్పు నన్ను. నాకు సాయం చేసేవాళ్ళు దొరికితే బావుండును. మనసు ఆగడం లేదు. ఒక్కసారి అమ్మని చూడాలని ఉందే నాకు అంది పర్ణిక బాధపడుతూ. ఇప్పుడే పిన్ని దగ్గరికి వెళుతున్నాను. సరిగ్గా నీకు పావు గంటలో కాల్ చేస్తాను. ఫ్రీగానే ఉన్నావు కదా అని అడిగింది. నీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, చెయ్యి పర్వాలేదు అని పర్ణిక పెట్టేసింది. విశాల ఇంటికి వచ్చింది అరుణ. కొంచెం తెలివిలోనే ఉన్న విశాల పక్కనే కూర్చుని ఎలా ఉంది పిన్ని ఒంట్లో అని అడిగింది. విశాల ఎలా ఉందో చెప్పకుండా పర్ణికకి ఫోన్ చేశావా, వస్తానందా అని గాజు కళ్ళతో ఆయాసపడుతూ ఆశగా అడిగింది. నీకు బాగాలేదంటే రాకుండా ఉంటుందా, తప్పకుండా వస్తుంది అని అప్పటికి మాట తప్పించింది. ఆ వస్తుంది వస్తుంది, ఇల్లు వదిలి ఇన్ని రోజులైంది, ఎప్పుడైనా వచ్చిందా? నీకున్న ప్రేమ దానికెందుకుంటుంది, హాయిగా ఎవరితోనో లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అన్నాడు గోపాలం ఎగతాళిగా. అప్పుడే పర్ణికకు ఫోన్ చేయబోతున్న అరుణ వెంటనే కట్ చేసేసింది. గోపాలం మాటలు వింటే పర్ణిక అనవసరంగా బాధపడుతుందేమో అని. చూడు గోపాల్, నీకు తెలియని విషయాల గురించి ఎక్కువ మాట్లాడకు. నీ దరిద్రమైన మనస్తత్వం, ఆలోచనలు ఎదుటివారి మీద రుద్దకు. నీకు చేతనైతే పిన్ని దగ్గర కూర్చొని ప్రేమగా నాలుగు మంచి మాటలు చెప్పు అని మరిక మాటలు పొడిగించకుండా బయటికి వచ్చేసింది.
కాసేపు చూసి గోపాలం వెళ్ళిపోయాక మళ్లీ లోపలికి వెళ్ళింది. అలసిపోయినట్టు మగతలోకి జారిపోయిన విశాలం చూసి వీడియో కాల్ చేసింది పర్ణికకు. అరుణ కాల్ కోసమే ఎదురుచూస్తున్న పర్ణిక వెంటనే కాల్ కనెక్ట్ అయింది. పేపర్ తీసుకుని వెళ్ళి సియా మొహం మీద విసిరి కొట్టాడు తివారీ. పేపర్ చూడటం అలవాటు లేని సియా ఏమైంది డాడీ అమాయకంగా అడిగింది. వద్దు వద్దంటున్నా వాడు వెనక పడ్డావు, ఇప్పుడు చూడు ఏమైందో. ముందే చెప్పాను వాడు మనకి కరెక్ట్ కాదని, నువ్వు వింటే కదా కోపంగా అన్నాడు. అభి గురించి రాసిన పేపర్లో ఉన్న వార్త చదివి కమాన్ డాడ్, ఏమీ లేనిదాన్ని కూడా పెద్దగా ఎలివేట్ చేసి వేస్తారు ఈ పేపర్ వాళ్ళు, అసలు ఏం జరిగిందో నేను అభిని అడుగుతాలేండి అంది సియా చాలా తేలికగా. ఛీ, నిన్ను వాడి విషయంలో నేను మార్చలేను, అన్నీ తెలిసినా గుడ్డిదానిలా కళ్ళు మూసుకుంటున్నావు అని చెప్పలేక కోపంగా చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు తివారీ. సియా వెంటనే తయారై అభి ఇంటికి వెళ్ళింది. తండ్రి కోపంగా ఉండటం బాధపడటం చూసి ఫీల్ అయింది కాస్త మనసులో ఎక్కువగానే. సియా రావడం ముందుగానే చూశాడు రంజిత్. అన్నయ్య సియా వస్తోంది, మేనేజ్ చేసుకో అని అభికి చెప్పి బయటికి వచ్చేశాడు. లోపలికి వస్తున్న సియా హాయ్ రంజిత్ అని పలకరించి డైరెక్ట్గా అభి గదిలోకి వెళ్ళిపోయింది. అప్పుడే సియాని చూసినట్టు hi baby, what a surprise అన్నాడు అభి నవ్వుతూ. సియా పట్టించుకోకుండా పేపర్ తీసి మొహాన్ని కొట్టి what the hell Abhi అంది చిరాకుగా. దీని బాబు దీన్ని బాగానే నా మీదకి ఉసిగొలుపునట్టున్నాడు అని అనుకొని, what baby నువ్వు కూడా నమ్ముతున్నావా ఇది? నువ్వు రమ్మంటే రాలేదు, ఏం తోచక ఎప్పుడూ వెళ్లే పబ్కే కదా అని వెళ్ళాను అన్నాడు. నోరాతో చాలా క్లోజుగా ఉన్నట్టున్న పిక్ చూపించి ఊరకే వెళ్తేనే ఇలాంటి పిక్స్ పేపర్లో వస్తాయా అంది సియా మండిపడుతూ. వచ్చి మీద పడుతుంటే ఏం చేయమంటావు బేబీ, అదే టైంలో మీడియా ఎంటర్ అయింది, సెలబ్రిటీని కదా వదులుతారా, నీకు తెలియందేముంది చెప్పు, ఇలాంటి వాటికి చెక్ పెట్టాలంటే తొందరగా నీ కొంగును కట్టేసుకో నన్ను అని సియాని మీదకి లాక్కుని మారు మాట్లాడనివ్వకుండా లిప్లాక్ వేశాడు. అభి ఇచ్చిన లిప్లాక్తో మొత్తం మర్చిపోయింది సియా. అభి అనుకున్నట్టుగానే ఆ సాయంత్రం బీసీసీఐ నుంచి పిలుపు వచ్చింది. ఇలాంటి వార్తలకు ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తావు అభి అని అడిగింది బీసీసీఐ పేపర్ చూపిస్తూ. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.